Hezbollah chief Hassan నస్రల్లాను israel అంతం చేసింది. దీనికి ప్రతీకారంగా ఇరాన్ ఏకంగా రెండు వందల మిసైళ్లతో దాడికి దిగింది. ఈ దాడి ఇజ్రాయెల్ను ఉక్కిరిబిక్కిరి చేసింది. ఇరాన్ ప్రయోగించిన మిసైళ్లు బాలిస్టిక్ శ్రేణివి కావడంతో ఇజ్రాయెల్ రాడార్లు గుర్తించలేకపోయాయి. కొన్నింటిని అడ్డుకున్నా మిగిలినవి ఇజ్రాయెల్ భూభాగంలోకి దూసుకొచ్చాయి. అక్కడితో సినిమా అయిపోలేదు, అస్సలు సినిమా ఇప్పుడే మొదలైంది. ఇరాన్ దాడికి ప్రతీకారం తీర్చుకుంటామని ఇజ్రాయెల్ శపథం చేసింది. ఇదే ఇప్పుడు ఇరాన్తో పాటు పశ్చిమ ఆసియా, ప్రపంచ దేశాలను వణికిస్తోంది. అణు స్థావరాలు, మిలిటరీ బేస్లు, చమురు కేంద్రాలపై ఇజ్రాయెల్ దాడి చేసే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. అంచనాలకు అనుగుణంగా ఇజ్రాయెల్ దాడి చేస్తుందా? ఒకవేళ వాటిపై దాడి చేస్తే జరగబోయే పరిణామాలు ఎలా ఉంటాయి? ఇజ్రాయెల్ ఎలాంటి దాడులు చేస్తే అమెరికా మద్దతు ఇచ్చే అవకాశం ఉంది? Watch story.
ఇరాన్పై ఇజ్రాయెల్ ఎలాంటి దాడి చేస్తుంది? అణుస్థావరాలపై నెతన్యాహు దాడి చేస్తారా? ఇరాన్లోని ఇజ్రాయెల్ లక్ష్యాలపై అమెరికా ఏమంటోంది? అక్టోబర్ ఒకటి రాత్రి ఉన్నట్టుండి తూర్పు దిక్కు నుంచి ఇజ్రాయెల్ వైపు బాలిస్టిక్ క్షిపణులు దూసుకొచ్చాయి. ఉన్నట్టుండి ఇజ్రాయెల్ వ్యాప్తంగా సైరన్లు మోగాయి. ఇజ్రాయెల్ గగనతల రక్షణ వ్యవస్థలు ఆ క్షిపణులను కొన్నింటిని మాత్రమే అడ్డుకున్నాయి. సుమారు రెండు వందల బాలిస్టిక్ క్షిపణులు నిప్పులు కురిపించాయి. ఈ దాడి చేసింది ఇరానే అని ఇజ్రాయెల్ గుర్తించింది. ఈ దాడితో ఇజ్రాయెల్కు ఎలాంటి ప్రాణనష్టం వాటిల్లలేదు. ఈ దాడుల్లో కేవలం ఒక పాలస్తీనియన్ మృతి చెందాడు. కానీ ఇజ్రాయెల్ గగనతల రక్షణ వ్యవస్థలు బలహీనమైనవని ఇరాన్ తేల్చేసింది. ఇరాన్ ప్రధానంగా ఇజ్రాయెల్కు చెందిన మిలిటరీ బేస్లను, మొసాద్ ప్రధాన కార్యాలయాన్ని టార్గెట్ చేసింది. అయితే ఈ దాడుల్ని ఇజ్రాయెల్ అంత తేలిగ్గా మర్చిపోదు. ఇరాన్ను ఎట్టి పరిస్థితుల్లోనూ క్షమించదు. ఇరాన్ మిసైళ్ల దాడి జరిగిన కొన్ని గంటలకే ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు స్పందించారు. ఇరాన్ చాలా పెద్ద తప్పు చేసిందని నెతన్యాహు చెప్పారు. దీనికి తగిన మూల్యం చెల్లించుకోవాల్సిందేనని స్పష్టం చేశారు. తాము మాట మీద నిలబడతామని మరోసారి బెంజమిన్ తేల్చి చెప్పారు. తమపై ఎవరు దాడి చేసినా వారిపై తిరిగి ఎదురుదాడి చేస్తామని హెచ్చరించారు. కానీ అప్పటినుంచి నెతన్యాహు లెబనాన్పైనే దృష్టి సారించారు. ఇరాన్ దాడి చేసి మూడు రోజులైనా ఇజ్రాయెల్ నేరుగా దాడి చేయలేదు. అయితే ఇజ్రాయెల్ ముందున్న ప్రశ్నేంటంటే ఇరాన్లో దేనిపై దాడి చేయాలి, ఎక్కడ దాడి చేయాలి అనేదే. ఇజ్రాయెల్ ముందు పలు కీలకమైన ఇరేనియన్ టార్గెట్లున్నాయి. ప్రధానంగా ఇరాన్ మిలిటరీ స్థావరాలు, చమురు శుద్ధి పరిశ్రమలు, న్యూక్లియర్ స్థావరాలపై ఇజ్రాయెల్ కన్నేసింది. ఇజ్రాయెల్ టార్గెట్లను ఒకదాని తర్వాత ఒకటి చూద్దాం. ముందుగా ఇరాన్ న్యూక్లియర్ ప్రోగ్రాం గురించి తెలుసుకుందాం. వాస్తవానికి ఇరాన్ వద్ద ఎలాంటి అణ్వాయుధాలు లేవు. న్యూక్లియర్ వెపన్స్ తయారీ పురోగతిలో ఉంది. అధికారికంగా చెప్పాలంటే రెండు వేల మూడులోనే ఇరాన్ అణ్వాయుధాల తయారీని నిలిపివేసింది. లేదంటే అణ్వాయుధాల ప్రయత్నాలను తెహరాన్ విరమించుకుంది. ఇరాన్ చెప్తున్నది ఇదే. కానీ ఇప్పటికీ ఇరాన్లో ఆరు న్యూక్లియర్ స్థావరాలు ఉన్నాయి. ఆయుధాల తయారీకి అవసరమైన యురేనియంను ఇరాన్ సిద్ధం చేస్తోంది. అణ్వాయుధ తయారీ ప్రయత్నాలను ఇరాన్ మానుకున్నామని ప్రకటించినప్పటికీ అణు స్థావరాలు మాత్రం పనిచేస్తూనే ఉన్నాయి.
దీన్ని బట్టి ఇరాన్ అణ్వాయుధాలు తయారు చేసిందనో లేదనో చెప్పలేం. మొత్తంగా అణు పదార్థాల ఉత్పత్తిని మాత్రం తెహరాన్ కొనసాగిస్తున్నట్టు స్పష్టంగా తెలుస్తోంది. ఒకవేళ ఏదైనా జరిగితే అణ్వాయుధాల తయారీని ఇరాన్ వేగవంతం చేయగలదు. ఈ విషయం ఇరాన్ శత్రువులందరికీ తెలుసు. అమెరికాకు, ఇజ్రాయెల్కి కూడా చాలా స్పష్టంగా తెలుసు. ఇరాన్ న్యూక్లియర్ స్థావరాలపై ఇజ్రాయెల్ దాడి చేయటాన్ని మీరు మద్దతిస్తారా అన్న ప్రశ్నకు అమెరికా అధ్యక్షుడు స్పందించారు. తాము మద్దతు ఇవ్వమని బైడెన్ చెప్పారు. ఇరాన్పై ఇజ్రాయెల్ ఎలాంటి దాడి చేస్తుంది అన్న దానిపై చర్చిస్తున్నట్టు బైడెన్ వెల్లడించారు. ఇరాన్ దాడికి ప్రతిదాడి చేసే హక్కు ఇజ్రాయెల్కి ఉందని తెలిపారు. కానీ ఆ దాడిని సరైన విధానంలో చేయాలని బైడెన్ వెల్లడించారు. ఇరాన్లోని కొన్ని న్యూక్లియర్ సైట్లకు భద్రత కల్పించారు. అవి పూర్తి లోతులో భూగర్భంలో నిర్మించబడ్డాయి. వాటిని ధ్వంసం చేయటం క్లిష్టమైన విషయం. ఇరాన్కు చెందిన ఒక అణుస్థావరంపై ఇజ్రాయెల్ దాడి చేసినా మరో దానిలో అణ్వాయుధాలను కొన్ని రోజుల్లోనే ఇరాన్ తయారు చేసుకోగలదు. అందుకే ఇరాన్కు చెందిన అణుస్థావరాలపై దాడి చేయటానికి బైడెన్ అంగీకరించటం లేదు. ఆరు న్యూక్లియర్ స్థావరాల్లో ఒకటి పనిచేసినా ఇరాన్ తదుపరి న్యూక్లియర్ దేశంగా మారుతుంది అనటంలో ఎలాంటి సందేహం లేదు. అందుకే ఇజ్రాయెల్ సైతం ఇరాన్ న్యూక్లియర్ స్థావరాల్ని లక్ష్యంగా చేసుకోకపోవచ్చని నిపుణులు విశ్లేషిస్తున్నారు. కానీ ఏదో ఒక దానిపై దాడి జరిపే అవకాశం మాత్రం ఉందని మరికొందరు నిపుణులు వాదిస్తున్నారు. అది కూడా ఇరాన్ న్యూక్లియర్ సైట్లను ఇజ్రాయెల్ దాడి చేయగలదని చెప్పడానికేనని ఇజ్రాయెల్ మాజీ ప్రధాని ఈహుద్ బరాక్ చెప్పారు. అయితే గతంలోనూ ఇరాన్ న్యూక్లియర్ స్థావరాలపై ఇజ్రాయెల్ దాడి చేసింది. ఈ ఏడాది ఏప్రిల్లో ఇరాన్ జరిపిన దాడులకు ప్రతీకారంగా ఇస్ఫహాన్లోని న్యూక్లియర్ స్థావరానికి సమీపంలో ఇజ్రాయెల్ దాడి చేసింది. అయితే అది కూడా నేరుగా అణుస్థావరంపై ఇజ్రాయెల్ దాడి చేయలేదు. సింపుల్గా చెప్పాలంటే ఇరాన్ను హెచ్చరించేందుకు అణుస్థావరం సమీపంలో ఇజ్రాయెల్ దాడి చేసింది. దీన్ని బట్టి ఇరాన్ న్యూక్లియర్ సైట్లపై దాడి చేసే సామర్థ్యం ఉందని ఇజ్రాయెల్ సంకేతాలు ఇచ్చింది. న్యూక్లియర్ స్థావరంపై స్వల్ప స్థాయిలో ఇజ్రాయెల్ దాడి చేసే అవకాశం ఉంది. ఇది కూడా చాలా రిస్కీ గేమ్. నెతన్యాహుకు ఇతర ఆప్షన్లు కూడా ఉన్నాయి. ఇరాన్ మిలిటరీ స్థావరాలను ఇజ్రాయెల్ ధ్వంసం చేసే అవకాశం ఉంది. ప్రధానంగా ఎయిర్ ఫీల్డ్స్, డ్రోన్ బేస్లు, మిసైల్ స్థావరాలతో పాటు వాటిని తయారు చేసే పరిశ్రమలపై కూడా ఇజ్రాయెల్ దాడి చేయొచ్చు. ప్రధానంగా ఇరాన్ డ్రోన్ మిసైళ్ల ఫ్యాక్టరీలను ధ్వంసం చేయొచ్చు. ఇలా ఆయుధ స్థావరాలు, ఉత్పత్తి పరిశ్రమలపై దాడి చేయటం కొత్తేమీ కాదు. యుద్ధ నియమాల ప్రకారం మిలిటరీ స్థావరాలపై దాడి చేయొచ్చు. ఇజ్రాయెల్ ఇలాంటి యుద్ధ నియమాలను ఏమాత్రం పట్టించుకోదు. తాను దేనిపై దాడి చేస్తున్నామన్నది నెతన్యాహు అస్సలు పట్టించుకోడు. భారీ విధ్వంసం సృష్టించేందుకే అతడు ఇష్టపడొచ్చు. అయితే ఎలాంటి దాడి జరిగితే ఇరాన్ ఆర్థికంగా నష్టాలను ఎదుర్కొంటుంది? ఇరాన్ చమురుశుద్ధి పరిశ్రమలపై ఇజ్రాయెల్ దాడి చేయటానికి మద్దతిస్తారా అన్న ప్రశ్నకు తాము చర్చిస్తున్నట్టు అమెరికా అధ్యక్షుడు బైడెన్ చెప్పారు. అలాంటి దాడి జరగొచ్చని బైడెన్ అంచనా వేశారు.
ఇరాన్ చమురు శుద్ధి కర్మాగారాలపై ఇజ్రాయెల్ దాడి చేయొచ్చని బైడెన్ సంకేతాలిచ్చారు. చర్చలు జరుగుతున్నట్టు బైడెన్ చెప్పారు. ఇరాన్పై ఎలాంటి దాడి చేయాలన్న అంశంపై అంతర్గతంగా అమెరికా చర్చిస్తున్నట్టు స్పష్టంగా తెలుస్తోంది. ఈ విషయంలో ఇజ్రాయెల్తోనూ అమెరికా చర్చిస్తోంది. అలానే బైడెన్ దాన్ని నిర్ధారించలేదు. ఇరాన్ న్యూక్లియర్ ఫెసిలిటీస్, మిలిటరీ స్థావరాల కంటే ఆ దేశ చమురు కేంద్రాలపైనే ఇజ్రాయెల్ దాడి చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఒక్కసారి ఇరాన్ చమురు కేంద్రాల మ్యాప్ని చూడండి. ఇరాన్ వద్ద విస్తారంగా చమురు నిక్షేపాలు ఉన్నాయి. చమురు తవ్వకాల వసతులున్నాయి. ముడి చమురును శుద్ధి చేసే పరిశ్రమతో పాటు ఎగుమతి స్థావరాలు కూడా ఉన్నాయి. అయితే ఈ మ్యాప్లో కనిపిస్తున్న చమురు స్థావరాలు కేవలం ప్రధానమైనవి మాత్రమే. ఇవి కాకుండా చిన్న చిన్న పరిశ్రమలు ఎన్నో ఉన్నాయి. అయితే ఈ చమురు స్థావరాల్లో ఇజ్రాయెల్ ప్రధానంగా ఖర్గ్ ఆయిల్ టెర్మినల్ని లక్ష్యంగా చేసుకోవచ్చు. పర్షియన్ గల్ఫ్లోని ఓ ద్వీపంలో ఖర్గ్ ఆయిల్ టెర్మినల్ ఉంది. దీన్ని ఇరాన్ ప్రధాన భూభాగం కనెక్షన్ కట్ చేసే అవకాశం ఉంది. అయితే ఖర్గ్ ఆయిల్ టెర్మినల్ అనేది తెహ్రాన్కు చెందిన అతిపెద్ద ఎగుమతి స్థావరం. ఖర్గ్ ఆయిల్ టెర్మినల్ నుంచి ఇరాన్కు చెందిన తొంభై శాతం చమురు ఎగుమతి అవుతోంది. నిత్యం వందలాది బ్యారెళ్ల చమురు ఖర్గ్ ఆయిల్ టెర్మినల్ నుంచి ఎగుమతి అవుతుంది. ఈ స్థావరం నుంచే ప్రధానమైన ఆదాయం ఇరాన్కు లభిస్తుంది. ఈ ఖర్గ్ ఆయిల్ టెర్మినల్ని ధ్వంసం చేస్తే ఇరాన్పై ఆర్థికంగా దెబ్బపడే ప్రమాదం ఉంది. దీనిపైన డోమినో ఎఫెక్ట్ ఉంటుంది. డోమినో ఎఫెక్ట్ అంటే ఏంటి? ఎక్కడో ఏదైనా జరిగితే దాని ప్రభావం అన్ని దేశాల మీద పడటాన్ని డామినో ఎఫెక్ట్ అంటారు. ఇరాన్ చమురు అత్యధికంగా చైనాకు ఎగుమతి అవుతోంది. ఒకవేళ ఇరాన్ చమురు ఎగుమతిని ఆపేస్తే బీజింగ్ మరో దేశం నుంచి చమురును కొనుగోలు చేయాల్సి వస్తోంది. దీంతో చమురు ధరలు విపరీతంగా పెరుగుతాయి. అమెరికా అధ్యక్ష ఎన్నికల ముందు చమురు ధరలు భారీగా పెరగడాన్ని అధ్యక్షుడు జో బైడెన్ ఇష్టపడకపోవచ్చు. చమురు ధరలు అనేవి సున్నితమైన అంశం. ఎన్నికల సమయంలో చమురు ధరలు పెరిగితే బైడెన్ పార్టీపై తీవ్ర ప్రభావం పడుతుంది. ఈ నేపథ్యంలో ఖర్గ్ ఆయిల్ టెర్మినల్పై నెతన్యాహు దాడి చేయకుండా బైడెన్ అడ్డుకునే అవకాశం ఉంది. ఖర్గ్ ఆయిల్ టెర్మినల్ కాకుండా ఇరాన్లో మరిన్ని ఇతర చమురు స్థావరాలున్నాయి. ఇరాక్ సరిహద్దులో అబదాన్ రిఫైనరీ కీలకమైంది. ఇది దేశీయ స్థావరం. ఒకవేళ ఈ స్థావరంపై ఇజ్రాయెల్ దాడి చేస్తే అంతర్జాతీయ చమురు ధరల్లో ఎలాంటి ప్రభావం ఉండకపోవచ్చు. నెతన్యాహు కూడా తన ప్రతీకారం తీర్చుకోవచ్చు. ఈ దాడి కూడా ఇరాన్ సామాన్య ప్రజలకు ఇబ్బందికరమైంది. కానీ దీన్ని ఇజ్రాయెల్ ఒక ఆప్షన్ కింద పెట్టుకుంది. ఇక కీస్, కెస్మ్ దీవుల్లోనూ ఇరాన్ చమురు కేంద్రాలున్నాయి. హోర్మూజ్ జలసంధిలో ఈ దీవులుంటాయి. ఇవి చిన్న తరహాలోని చమురు ఎగుమతి కేంద్రాలు. వీటిపై దాడి చేయటం అనేది సింబాలిక్ షోగా చెప్పొచ్చు. అయితే ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు చిన్న దాడులతో సరిపెట్టుకుంటారా అంటే చెప్పలేం. ఇరాన్లో ఇజ్రాయెల్ లక్ష్యంగా చేసుకోవాల్సిన అంశాలు ఇవే కాదు, ఇంకా చాలా ఉన్నాయి. అన్ని రకాలుగా ఆలోచించిన తర్వాతే ఇజ్రాయెల్ చర్య తీసుకునే అవకాశం ఉంది. ఎందుకంటే ఇక్కడ జరిగే దాడి పశ్చిమాసియాను యుద్ధం అంచుకు నెట్టే ప్రమాదం ఉంది. ఇది ప్రపంచాన్ని గందరగోళానికి గురిచేస్తుంది. అలా జరగకూడదని ఆశిద్దాం.